Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో గృహ కార్మికుల నియామకానికి ధరలను ప్రకటించారని చెప్పేసి. సో వాటికి లోబడే గృహ కార్మికులు నియమించుకోవాల్సి ఉంటుంది. ఈ గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు వాటిని ఆ నిబంధనలు కనుక అతిక్రమించినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తారు. సో అది ప్రకటించినటువంటి మొదటి రోజునే ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి త్రిసభ్య కమిటీ వాళ్ళు, అనగా P M public authority of man power వాళ్ళు, అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు, అలాగే మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కలిపి సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఈ నిబంధనలు అతిక్రమించినటువంటి, అంటే గృహ కార్మికుల ధరలు ఏవైతే ఉంటాయో వాటిని అతిక్రమించినటువంటి వాళ్ళు మరియు ఈ వాణిజ్య మంత్రిత్వ శాఖ వాళ్ళ యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించకుండా వీటిని అతిక్రమించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఒక నలభై ఒక్క గృహ కార్మికుల కార్యాలయాలను గుర్తించారంట. సో ఆ నలభై ఒక్క గృహ కార్మికులపైన ఆ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యాలయపైన ప్రస్తుతానికి చర్యలు తీసుకోబోతున్నట్టు తెలియజేశారు. తాత్కాలికంగా వాటిని క్లోజ్ చేయడం జరిగింది. వారిపైన దీనికి రెఫర్ చేశారనమాట, అంటే ప్రాసిక్యూషన్కి అతనికి రెఫర్ చేశారు. అది మొత్తం విచారణ పూర్తయిన తర్వాత మళ్ళీ వాటిని ఓపెన్ చేయాలా లేదా దాని గురించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ నిన్న కానూను తీసుకురావడం జరిగింది, ఇవాళ తనిఖీలు నిర్వహించారు, నిబంధనలను అతిక్రమించారని చెప్పేసి నలభై ఒక్క గృహ కార్మికుల కార్యాలయాలు, అంటే చూడండి ఏ రేంజ్లో మరి ఈ గృహ కార్మికులు నియమించేటువంటి కార్యాలయాలు ఉన్నాయో వాళ్ళు ఏ రేంజ్లో మరి మోసాలకు పాల్పడుతున్నారో చూడండి. వాళ్ళు మోసాలకు పాల్పడ్డారు కాబట్టే అధికారులు వాటిపైన ప్రస్తుతానికి చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఎవరైతే మేము ఆ కంపెనీ తరపున వస్తున్నాం అంటే ఈ మక్తబ్ తరపున వస్తున్నాం, మమ్మల్ని తీసుకెళ్తారు, వాళ్ళు పనిలో పెడతారు, లేదంటే మళ్ళీ రిటర్న్ రావచ్చు, ఇలాంటి ఆలోచనలు వస్తుంటారు కదా. అలాంటి వాళ్ళు కొద్దిగా ఆలోచించరండి. మంచి వాళ్ళగా చూసుకొని మంచి మక్తబులుగా చూసుకుని వస్తే మంచిది. కళ్ళు మూసుకొని ఏదో వచ్చేసాం అనుకోండి, ఇలాంటి వాటిలో పడ్డారనుకోండి, సో మక్తబ్ మూసేస్తారు, మనం మళ్ళీ రోడ్డును పడాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించుకొని కువైట్కి రావాలనుకున్న వాళ్ళు వస్తే చాలా మంచిది. ప్రపంచంలోనే అత్యుత్తమ నగరాలకు సంబంధించినటువంటి జాబితాని రెండు వేల ఇరవై నాలుగు గాను విడుదల చేశారు. ఈ నగరాల జాబితాలు అనేటువంటిది జనరల్గా వేటి ఆధారంగా, అంటే దేని ఆధారంగా వాటిని తీసుకుంటారు అనేసి అంటే మొదటిది వచ్చి జీవనోపాధి, రెండోది వచ్చి ప్రేమ, మూడోది వచ్చి శ్రేయస్సు. ఈ మూడింటి ఆధారంగా ముఖ్యంగా వాటిని తీసుకోవడం జరుగుతుందన్నమాట. అంటే వాటిని పరిగణలోకి తీసుకొని ఈ క్యాల్కులేషన్స్ ద్వారా ఏది అత్యుత్తమమైనటువంటి నగరం అనేటువంటిది వాళ్ళు నిర్ణయిస్తారు. వాటి ద్వారా వాటికి ర్యాంకింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటుగా ఈ విద్యా సాధన, తలసరి జీడిపి, అలాగే పేదరికం రేటు, అంటే అక్కడ పేదరికం అనేటువంటిది ఎలా ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది వాటిని బట్టి, అలాగే అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, అలాగే ఆన్లైన్ సిఫారసులు, సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. పరిగణలోకి తీసుకుని వాళ్ళకి రేటింగ్ ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. ఈ రేటింగ్లో మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం మొదటి ప్లేస్లో వచ్చి లండన్ ఉంది. లండన్కి ఫస్ట్ ప్లేస్ వచ్చింది అత్యుత్తమైనటువంటి నగరంగా. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో వచ్చి ప్యారిస్, దాని తర్వాత న్యూయార్క్, టోక్యో, సింగపూర్ ఉన్నాయి. ఆరో ప్లేస్లో వచ్చి దుబాయ్ ఉంది. అయితే ఈ జీసీసీ కంట్రీస్లో ఏ నగరాలు ఇంట్లో ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే దుబాయ్ ఆరో ప్లేస్ మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ వచ్చి అబుదాబి వచ్చి ఇరవై ఐదో ప్లేస్లో ఉంది. రియాద్ వచ్చి ఇరవై ఎనిమిదో ప్లేస్లో ఉంది. దోహా ముప్పై ఆరో ప్లేస్లో ఉంది. కువైట్ వచ్చి యాభై ఎనిమిదవ ప్లేస్లో ఉంది. మస్కట్ వచ్చి ఎనభై తొమ్మిదో ప్లేస్లో ఉంది. సో ఏదైనప్పటికీ జీసీసీ కంట్రీస్ నుంచి కూడా వీటిలో స్థానం అయితే దక్కింది. కాకపోతే చాలా చివరిలో ఉన్నాయి. దుబాయ్ ఒక్కటి మాత్రమే ఆరో స్థానంలో ఉంది. లండన్ మాత్రం మొదటి ప్లేస్లో యథావిధిగా ఉంది. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో కార్ రెంటల్ కంపెనీ ఒకదాన్ని వీళ్ళు సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కొన్ని ఈ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి అవకతవకలకు పాల్పడ్డారంట. అంటే వీళ్ళు ఒక కాంట్రాక్ట్ తీసుకోవడం జరుగుతుంది. అయితే అక్కడ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వారికి ఇంకొకలాగా వీళ్ళు ప్రవర్తించడం జరుగుతుంది. వాళ్ళు డబ్బులు కట్టిన కట్టిన కట్టలేదని చెప్పడం కానీ, లేదంటే ఎక్కువగా కలెక్ట్ చేయడం కానీ, ఇలాంటి కొన్ని అవకతవకలకు పాల్పడ్డారంట. సో దాంతో ఎంఓసీ అంటే Minister of Commerce and Industries వాళ్ళు ఆ కార్ రెంటల్ కంపెనీ ఏదైతుందో దాన్ని సీజ్ చేశారు. కువైట్లో ఇవాళ క్యాబినెట్ వాయిదా పడింది. కారణం ఏమిటంటే డిసెంబర్ ఇరవయో తారీఖున రాజీనామా చేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇవాళ క్యాబినెట్కి హాజరు కావాలని చెప్పేసి స్పీకర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఒక లెటర్ అయితే అందరికీ పంపించడం జరిగింది. అయితే ఇవాళ చాలామంది హాజరు కాలేదంట. దాంతో ఆయన ఇవాళ క్యాబినెట్ని అయితే వాయిదా వేశారు. తదుపరి సమావేశాలు అనేటువంటిది జనవరి పదహారు పదిహేడు తేదీల్లో ఉంటాయని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కువైట్ వ్యాప్తంగా డజన్ల కొద్ది క్లినిక్లను అయితే కనుక క్లోజ్ చేశారు, ప్రైవేట్ క్లినిక్స్ని. ఎందుకు? వాళ్ళు కొన్ని నిబంధనలు అతిక్రమించారు అని చెప్పేసి. సో అదే తరహాలో రీసెంట్గా మరొక నాలుగు క్లినిక్లను కూడా వీళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు కూడా నిబంధనల్ని అతిక్రమించారు. ముఖ్యంగా మనం వాటిని చూసుకున్నట్టయితే సరైనటువంటి లైసెన్సులు లేకపోవడం, అలాగే సబ్ కాంట్రాక్ట్, ఒకరు కాంట్రాక్ట్ తీసుకుంటే మళ్ళీ వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇవ్వడం అనమాట, అలాంటివి చేయడం. నెక్స్ట్ వచ్చి లైసెన్స్ లేకుండా డాక్టర్లు అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉండడం. సో ఇలాంటి పలు ఉల్లంఘనలు నమోదయ్యాయి అక్కడ. సో దాంతో మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు ఆ నాలుగు క్లినిక్లు కూడా సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి నర్సుల కొరతని తీర్చడం కోసం చెప్పేసి ఒక కొత్త మార్గాన్ని ఎన్నుకున్నారు. కొత్త మార్గం అంటే మరీ కొత్తదేం కాదు, అవుట్ సోర్సింగ్ ద్వారా అంటే కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా నర్సులను తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి ఈ కాంట్రాక్ట్ కంపెనీలు ఏవైతే వాటి ద్వారానే కాకుండా బయట నుంచి కూడా, బయట దేశాల నుంచి కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా కువైట్కి ఈ నర్సులను తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా మన భారతదేశం, అలాగే బంగ్లాదేశ్, పాకిస్తాను, వియత్నాం, ఫిలిప్పీన్స్ ఇలాంటి దేశాల నుంచి పిలిపించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారంట.
సో జనరల్గా ఏంటంటే కువైట్లో మొత్తం మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి నర్సుల సంఖ్య అయితే కనుక ఇరవై రెండు వేల ఇరవై ఒక్క మంది ఉన్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఎంతమంది తెలిసిన నర్సులు కేవలం ఒక వెయ్యి నాలుగు మంది, అంటే నాలుగు పాయింట్ ఆరు శాతం మంది మాత్రమే కువైట్కి సంబంధించిన నర్సులు ఉన్నారు. మిగతా తొంభై ఐదు పాయింట్ నాలుగు శాతం మంది అంటే ఇరవై ఒక్క వేల పదిహేడు మంది బయట దేశాలకు సంబంధించిన నర్సులే కువైట్లో పనిచేస్తున్నారు. అయినా సరే ఇంకా కొరత ఉంది. సో ఈ కొరతను తీర్చడం కోసం అని చెప్పేసి అవుట్ సోర్సింగ్ ద్వారా కాంట్రాక్ట్ బేసిస్ పైన నర్సులు పిలిపించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే కువైట్లో కొత్త కొత్త క్లినిక్స్ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు, కొత్త మంతకాలు కూడా ఓపెన్ కాబోతున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని నర్సులను భారీ స్థాయిలో
సుమారుగా రెండు వేల మందికి పైగానే.
నర్సులను అయితే పిలిపించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. అయితే దీనికి ఈ అవుట్సోర్సింగ్ అనేటువంటిది కంపెనీలు ఏవైతే ఉంటాయి వాటికి ఆదేశాలు జారీ చేస్తారు. సో వాటి ద్వారా రిక్రూట్మెంట్ చేసుకుని రావడం జరుగుతుంది. సో ఈ పద్ధతి అంతా కూడా ఏప్రిల్ లోపు అవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి దీనికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ మనకి ఏదైనా వచ్చినట్టయితే నేను మీకు తెలియజేస్తాను. లేదు మీరు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే ఎంఓహెచ్ మినిస్టర్ ఆఫ్ హెల్త్కి సంబంధించిన వెబ్సైట్లో కనుక మీరు చెక్ చేసినట్లయితే మీకు దీనికి సంబంధించిన కొంత డేటా అయితే కనుక మీకు లభించవచ్చు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే అమెరికాకు సంబంధించిన అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ ఒక ప్రసంగంలో మాట్లాడుతూ ఉండగా అమెరికాలో కార్యకర్తలందరూ ఒక్కసారిగా నినాదాలు చేపట్టారు. ఏమనంటే ఈ గాజాలో కాల్పుల విరమణ అంటే సీజ్ ఫైరింగ్ అనేటువంటిది పెట్టాలని చెప్పేసి, అలాగే ఇజ్రాయెల్ దూకుడు అయినటువంటిది దాన్ని కళ్ళెం వేయాలి అని చెప్పేసి, అంటే వాళ్ళు యుద్ధం అనేటువంటిది ఆపేయాలి, ఈ పాలస్తీనా పైన దాడులు చేయకూడదు అని చెప్పేసి ఒక ప్రెజర్ అనేటువంటిది అమెరికా తీసుకురావాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా కార్యకర్తలు అయితే ఒక్కసారిగా పెద్దగా అరవడం జరిగింది ఆ మీటింగ్లో. దాంతో ఆ మీటింగ్ అయితే కొద్దిగా అంతరాయం ఏర్పడింది. సో ఏదైనప్పటికీ దానికి సంబంధించిన ఒక వీడియో క్లిప్ అయితే కనుక సోషల్ మీడియాలో ప్రస్తుతానికి వైరల్ అవుతుంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతున్నప్పుడు అంతమంది ఒకసారి గోల పెట్టడంతో ఆయన కూడా ఒకసారిగా చెవులు మూసుకున్నాడు, ఎందుకంటే ఆ సౌండ్ భరించలేక. సో ఒకసారి మీరు దానికి సంబంధించిన వీడియో అయితే కనుక మీకు సోషల్ మీడియాలో దొరుకుతుంది, ఎక్కడైనా సరే కావాలని చూడొచ్చు. మనం వీడియోలో కనుక పెట్టినట్లయితే దానికి కొద్దిగా కాపీరైట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను పెట్టట్లేదు. సో ప్రస్తుతానికి దీని ప్రభావం అయితే కనుక ప్రపంచం మొత్తం మీద చూపిస్తుంది. సో మనకి ఏదైతే స్టార్టింగ్లో ఉక్రెయిన్ యుద్ధం ఏదైతే స్టార్ట్ అయిందో దాంతో మనం కొద్దిగా ధరలన్నీ పెరిగిపోయాయి. దాని తర్వాత సూడాన్లో అంతర్యుద్ధం ఏదైతే ఉందో దాని కారణంగా కూడా కొంత ప్రభావం అయితే ఉంది. ఇప్పుడు పాలస్తీనా వీటి యుద్ధం కారణంగా కూడా కొద్దిగా ధరలు అయితే కనుక పెరుగుతున్నాయి. సో ఈ ప్రభావం అటువంటిది రానున్న రోజుల్లో ఇంకా పెరగచ్చు, ఇంకా ఒక నెల రెండు నెలల వరకు ఇది కొనసాగే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కొంతమంది నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. సో దీని ప్రభావం కారణంగా ధరలు పెరిగినా సరే ఇంకా పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి ఒక ఫుల్ స్టాప్ కానీ పడింది అనుకోండి, మళ్ళీ యథావిధిగా మునుపటి రోజులు రావడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. గత రెండు రోజుల నుంచి మరీ ఎక్కువైంది. రాత్రి వేళ అయితే కనుక ఐదు డిగ్రీలు ఇలాగైతే కనుక నమోదవుతుంది. ఎడారి ప్రాంతంలో అయితే మరీ తక్కువ అయితే కనుక నమోదవుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ కూడా ఒక హెచ్చరిక చేస్తుంది.
కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ శాతం మంది హీటర్లు మరియు బొగ్గు కుంటలు బొగ్గు కుంపట్లు ఏవైతే ఉంటాయో వీటిని ఆశ్రయిస్తుంటారు ఆ చలి తీవ్రతను తట్టుకోవడం కోసం. అయితే వాటిని వాడేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం వాటిని ఆన్ చేసేసి పడుకుండిపోతాం. సో అలాంటప్పుడు ఏం జరగచ్చు అనేసి అంటే హీటర్లు ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోయి దాని ద్వారా మంటలు చెలరేగి ఏదైనా అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. రెండోది వచ్చి బొగ్గు కుంపట్లు. బొగ్గు కుంపట్ల గురించి మీకు తెలిసిందే కదా, గతంలో కూడా నేను చాలాసార్లు అయితే హెచ్చరించడం జరిగింది. బొగ్గు కుంపట్లు మండించడం ద్వారా అది బొగ్గు బొగ్గు మండినప్పుడు కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ అయితే కనుక విడుదలవుతుంది. సో ఈ కార్బన్ డైఆక్సైడ్ అలాగే కార్బన్ మోనాక్సైడ్ వీటి కారణంగా ఏమవుతుందంటే మనం ఉన్నటువంటి రూమ్ కనుక క్లోజ్లో ఉండిందనుకోండి, ఆ పొగ ఆ విషవాయువులు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా మనం స్పృహ కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. స్పృహ కోల్పోయినప్పుడు ఒక్కోసారి ప్రాణాలు కూడా పోతాయి. సో ఆ విధంగా చాలామంది ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. కాబట్టి బొగ్గు కుంపట్లను వాడేటప్పుడు మనం ఉండేటువంటి రూమ్ ఏదైతే ఉందో అందులో వెంటిలేషన్ అనేది బాగా ఉండాలి. అంటే కిటికీలు ఇలాంటివి బాగా ఓపెన్ చేసి ఉంచి ఉండాలి, గాలి వెళ్ళి రావడానికి అవకాశం బాగా ఉండాలి. లేదు ఓపెన్ ప్లేసెస్ అంటే ఎడారి ప్రాంతాల్లో టెంట్లు కానీ లేదంటే ఓపెన్ పబ్లిక్ ప్లేస్ ఉంటాయి కదా, అక్కడైతే ఓకే ఇబ్బంది లేదు, యథావిధిగా మనకి ఓపెన్ ఏరియా కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ రూముల్లో కానీ ఇలాంటి చోట్ల అంటే క్లోజ్డ్ ఏరియాల్లో మాత్రం బొగ్గు కుంపట్లు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే హెచ్చరిస్తుంది. సో అధికారులు కూడా అదే తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి చాలామంది డ్రైవర్ వీసా పైన వస్తుంటారు. అయితే డ్రైవర్ వీసా పైన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ లెర్నర్ లైసెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్న తర్వాత డ్రైవింగ్ మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రూల్స్ ఇక్కడ రెగ్యులేషన్స్ అవన్నీ వేరే కదా. సో ఇక్కడ మళ్ళీ డ్రైవింగ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనం డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళి లైసెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఈ డ్రైవింగ్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆశ్రయిస్తాం. ఆ డ్రైవింగ్ స్కూల్స్లో మన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటే మన తెలుగు వాళ్ళు కానీ మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువ డ్రైవింగ్ నేర్పించేవాళ్ళు. ఈ అరబిక్ బాగా తెలిసిన వాళ్ళు అంటే ఈ అరబిక్ కంట్రీస్ వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. సో వారి దగ్గర మనం నేర్చుకున్నప్పుడు వాళ్ళు చెప్పేటువంటిది మనం కొత్తగా వచ్చి ఉంటాం కదా, అందులోనూ ఏమీ అర్థం కాదు మనకి. సో వాళ్ళు ఏదో చెప్తుంటారు, మనం ఏదో చేస్తూ ఉంటాం, ఏదో టూకీకి ఎలాగ నేర్చుకుంటుంటాం. సో అందుకోసం అని చెప్పేసి కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఒక డ్రైవింగ్ స్కూల్ కూడా ఉంది. సో మన సబ్స్క్రైబర్ అయినా సో ఆయన మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తాను. సో కువైట్కి ఎవరైతే కొత్తగా వచ్చి డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటూ ఉంటారు, అంటే ఆల్రెడీ వాళ్ళకి ఈ ఇస్తమార్ అంటాం కదా, లెర్నర్ లైసెన్స్ అనేవి తీసుకొని ఇంకా డ్రైవింగ్ నేర్చుకోవాల్సి ఉంటుంది వాళ్ళు రోడ్డు పైన. సో అలాంటి వాళ్ళు ఆయన నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఆయన మీకు డ్రైవింగ్ అయితే నేర్పిస్తారు. మన తెలుగు వాళ్ళే చాలా నీట్గా మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసి మీరు కువైట్లో ఎక్కడున్నా సరే పికపింగ్ అండ్ డ్రాపింగ్ వాళ్ళే చేస్తారు. సో ఫహైల్ నుంచి ఇటు జహ్రా వరకు, సో ఎక్కడున్నా సరే మీరు వాళ్ళు మీరున్న ప్లేస్కి వచ్చి పికప్ చేసుకొని వాళ్ళు మీకు డ్రైవింగ్ అనేటువంటిది వాళ్ళు ఎంత టైం అయితే చెప్తారు ఆ టైం ప్రకారం మీకు నేర్పించి మళ్ళీ మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు అనమాట. సో ఆ సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే డ్రైవింగ్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక మీకు డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు డ్రైవింగ్ నేర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల పన్నెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిదిన్నర ఐదు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదున్నర రెండు వందల డెబ్బై తొమ్మిది పిలుసుగా ఉంది. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది జాబ్ వేకెన్సీస్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా జాబ్స్ ఉంటే కనుక మనకు సమాచారం అందించండి. అదే సమాచారం మనం వీడియోలో అందజేద్దాం. దాని ద్వారా వాళ్ళకి మనం కొంత ఉపాధి అవకాశాన్ని కల్పించిన వాళ్ళం అయితే కనుక అవుతాం. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఆయన తనాదుల పైన వస్తారంట. సో తనాదుల పైన వచ్చిన ఆయనకి తనాదులు మార్చుకొని ఎవరైనా అకామ కొట్టుకొని డ్రైవర్ పని ఇస్తామని అడుగుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి కూడా డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వేక పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడికి పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. కువైట్ వాళ్ళ ఇంట్లో పని అయినా సరే పర్లేదు మేము చేసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.